నమస్తే, welcome to A one T V Telugu News. ఇక డీటెయిల్స్ చూస్తే, Kakinada జిల్లా Kotananduru మండలం వెలుగు కార్యాలయంలో ఏపీఎం సూర్యకుమారి ఆధ్వర్యంలో ఉద్యమ ఆధార్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MSME ఐపీఓ రాజేష్, ఏపీఎం విజయలక్ష్మి మాట్లాడుతూ, కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చిన్న, మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధికి ఉద్యమ ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లుగా వివరించారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, హ్యాండ్లూమ్స్, Wood Works, అలాగే వెల్డింగ్ వంటి నలభై రెండు రకాల తయారీదారులను గుర్తించి వారికి సర్టిఫికేట్ ద్వారా గుర్తింపు ఇవ్వడం, రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా పరిశ్రమలకు తోడ్పాటు అందించడం లక్ష్యంగా ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల మహిళా సమైక్య ప్రెసిడెంట్ ముక్కుడుపల్లి లోవలక్ష్మి, జెడ్ కన్సల్టెంట్ పవన్, సూరిబాబు, సీసీలు, వివోలు పాల్గొన్నారు.
స్కీమ్స్ మొబిలైజ్ చేసి, ఆ స్కీమ్స్ ద్వారా సబ్సిడీ లోన్లు ఇప్పించి పలు వ్యాపారాలు చేపట్టడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం ద్వారా గ్రామ స్థాయిలో మహిళా వ్యాపారవేత్తల్ని పెంపు చేయడానికి మంచిగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Kotananduru మండలంలో ఆ, ఉద్యమ registration workshop under RAMP, R A M P, RAMP అంటే Raising and Accelerating of M S M Es. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి మండలంలో Kakinada డిస్టిక్లో ఉద్యమ రిజిస్ట్రేషన్ వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నాము. మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము, డిఆర్డిఏ పీడీ గారు అండ్ జాయింట్ డైరెక్టర్ ఇండస్ట్రీస్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఈచ్ మండలంలో కండక్ట్ చేస్తాము. ఇప్పటికి ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అయిపోయాయి ఆ, ఈ ప్రోగ్రామ్స్ ఈచ్ మండలంలో చేస్తాం. ఈరోజు Kotananduru మండలంలో మంద మండలంలో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము.
కలెక్టర్ వారి ఆదేశాల మేరకు, మా పీడీ డైరెక్ట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఆదేశాల మేరకు ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నామండి. దీంట్లో గ్రామ స్థాయిలో ఎవరైతే వ్యాపార కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఉద్యమి ద్వారా రిజిస్ట్రేషన్ చేయించాలన్నది ఉద్దేశం ఉంది ఈ కార్యక్రమం తాలూకా. దీనికి సంబంధించి వివోఏలు, సీసీలు, ఏపీఎంలు కూడా ప్రతి మండలంలో ఆ, వ్యాపారస్తుల్ని మొబిలైజ్ చేసి తీసుకురావడం జరుగుతుంది. వారి.